సైదాపూర్ సర్పంచ్ ఉప సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవంగా నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్లో మొదటి విడతగా ప్రభుత్వం చేపట్టిన సర్పంచ్ ఎన్నికల్లో వర్ని మండలం సైదుపూర్ తండాలో సర్పంచ్ ఎన్నికలు ఏకగ్రీవమైనాయి. బుధవారం రోజు మూడు గంటల వరకు ఎన్నికల ఉపహరణ ముగ ముగియడంతో సైదాపూర్ తండాలో గల ఎనిమిది వార్డుల్లో ఒక్కో నామినేషన్ రావడంతో పాటు సర్పంచ్ పోటీలో ఒక్క ఒక్కరే మిగలడంతో గురువారం రోజున ఎన్నికల అధికారి షేక్ అలీం సైద్పూర్ తాండా పంచాయతీకి వచ్చి ఏకగ్రీవంగా సర్పంచ్ బి శ్రీరామ్, ఉప సర్పంచ్ ఎన్ రాకేష్ రాథోడ్ మరియు ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఎన్నికల అధికారి ఎన్నిక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎన్నికైన సభ్యులతో పాటు గ్రామ ప్రజలను ఉద్దేశించి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో కిషన్ రాథోడ్, బలరాం నాయక్, బంజారారెడ్డి, కె శివరాం, కె రూపుల, ఎం హరిచంద్, గణపతి తదితరులు పాల్గొన్నారు.
ఇదే యూనిటీగా ఉండి మరి గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి. మరి మీరే ఎన్నుకున్నారు కాబట్టి ఆ క్యాండిడేట్ని మళ్ళీ వాళ్ళ సహకారంతో, మరి ప్రభుత్వం అందించే సహకారంతో వాళ్ళు వచ్చినటువంటి ఏ ప్రణాళికలైనా ఇక్కడికి మరి వచ్చినప్పుడు మీ అంతా వార్డు సభ్యులందరూ ఏకమై ఏకగ్రీవంగా తీర్మానం చేసేసి పనులని చేయండి. చేసి మన ఊరిని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. దాని కొరకు మరి అంత యంగ్ ఉన్నారు, పెద్ద ఇక్కడ అంత ఏజ్ ఏం లేరు. మరి సర్పంచ్ గారు కానీ ఉప సర్పంచ్ గారు కానీ మెంబర్స్ కానివ్వండి, అంత యంగ్ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఊరి డెవలప్మెంట్లో వాళ్ళు ఖచ్చితంగా తమ వంతు పాత్రని పోషించడం జరిగింది. మరి మీరు ఎంతో నమ్మకంతో వాళ్ళని ఏకగ్రీవంగా చేశారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల పాటు వాళ్ళకి సపోర్ట్గా ఉండండి. ప్రభుత్వం అందించేది మనకు తక్కువే అయినా వాళ్ళు మరి పైన కూడా వెళ్ళి పై ఆఫీసర్లను వాళ్ళకి అడిగి సాధ్యమైనంత వరకు తీసుకొని వస్తారు. తీసుకొచ్చేసి గవర్నమెంట్ ఊరిని డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ ప్రజల సపోర్ట్ వాళ్ళకి ఉండాలి. ఖచ్చితంగా మీ సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడి వరకన్నా వెళ్ళి మరి చేసి చేసి మరి గవర్నమెంట్ ఖచ్చితంగా ఊరిని డెవలప్ చేస్తారు. మరి మీ అందరి ఆశీస్సులు వాళ్ళ వెంబట మరి సదా ఉండాలనేసి కోరుకుంటూ.
हाँ, वाह वाह वाह, कहाँ गए थे तुम लोग?
వాట్స్.